అందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ, పేరు పేరు చెప్పుకుంటూ పోతే పేరంటే లేట్ అవుతుంది. ఇప్పటికే ఆలస్యమైనట్టుంది. ఆయన ఆరోగ్యం బాగానే కూర్చుండు ఇంతసేపు. నేను ఎక్కువసేపు విసిగించకుండా Palle Vakili ఈ పాటను ఆవిష్కరిస్తూ పాటకు ప్రాణం పోసి అక్షరాలతో తల్లి నేలపై సంతకం చేసిన సాయికి కళాభివందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా పల్లె పాట ఎందుకు పాడాలి, పల్లె తల్లిని ఎందుకు యాద్ చేసుకోవాలంటే, ఒకసారి ఊళ్ళో పోయి మనం చూసుకున్న అడవులు, మనం దాచుకున్న గురువులు, అమ్మ జరిగిన మెరికలు, చెట్టు కింద మైసమ్మ గూడు, చెట్టు మీద కాకి గూడు, ఇట్లా చెప్పుకుంటూ పోతే పల్లె తల్లిని ఒక్క దగ్గర మనం వదిలేది లేదు, అనుబంధం ఉంటుంది. పేరుకే పట్టణంలో ఉన్నా కానీ పల్లెలో ఉండడం అనేది ఎంత ఆనందం సంబంధించిందంటే, సాయి మన ఒక బాధ్యత పూర్తి చేస్తూ గాదర్ల అశోకన్న గారి జరిగినటువంటి రోజున రాసినటువంటి నాకు పంపాడు. ఇక నా కవిత్వాలే మీ కవిత్వమే చదువుతా, ఓ పని అయిపోతుంది. అన్నల అమరుల త్యాగాలు మనకి ఏం చెప్తాయి అనేది సాయి గుర్తు చేస్తూ అన్నది ఫోటో చేసిండే, ఫోటో చేసి రాసింది. ప్రజాయుద్ధంలో చిత్రమైన మీ శరీరాలను చూసి మేము ఎలుగెత్తి ఏడుస్తుంటే మా కన్నీళ్లు మీ కర్తవ్యాన్ని గుర్తు చేస్తున్నాయి. ఆశయాలను మోసేందుకు నాలుగు భుజాలకు మీ బాధ్యత బరువైనప్పుడు చితిమంటల మీద మీరు చితాభస్మాన్ని నాలుగు పిడికిళ్లకు పంచిపోతున్నారు. ఉద్యమాలు మాకు బరువై పిరికితనం ఆవహించినప్పుడల్లా ఎదురుగాల్పుల్లో ఒరిగిపోతూ మీరు మాకు ధైర్యాన్ని నూరిపోస్తున్నారు. అణగారిన వర్గాలకు ఆత్మగౌరవాన్ని ఇచ్చిన ఈ మహత్తర పోరాటానికి మీరు మరణ వాంగ్మూలం రాసిచ్చి వెళ్తున్నారు. చరిత్రకు నెత్తుటితో సంతకం చేసి ప్రజలు అజేయులని పోరాటాన్ని ప్రజల చేతుల్లో పెడుతున్నారు. ఒక్కరొక్కరుగా వివిధ జీవులుగా మా పొత్తిళ్లకు చేరి మీరు మమ్మల్ని ఓదార్చుతున్నారు. అడవులు జల్లెడపడుతున్న ఆచూకీ దొరకని విప్లవం ఎక్కడుంది? అమరుల నాలుకలను తెగోసిన శబ్దాల నినాదాలు వెతికి చూడు. మృత్యువు చీకట్లో కనుగుడ్లు పెకిలించి రేపటి స్వప్నాలను వెతికి చూడు. గోళ్ళను పీకిన వేళ్ళతో చావుని ఎత్తిపట్టిన పిడికిలను చూడు, వెతికి చూడు. ఛిద్రమైన శరీరమంతా కృతాలను తెచ్చుతూ ఆశయాలను వెతికి చూడు. నేల మీద పారుతున్న నెత్తుటిలో ఎర్ర జెండాలను వెతికి చూడు. కూల్చుతున్న స్తూపాలలో త్యాగాలను వెతికి చూడు. ఎక్కడ దొరకని విప్లవం అన్యాయం అణచివేతతో రేపు ప్రకృతి ఒడిలో నిక్షిప్తమై మనతో కలుస్తోంది. మీ సాయి దర్పీలు. అట్లా ఆయన అమరత్వాన్ని ఊరికొలిసినప్పుడు ఇంత ఉద్వేగభరితంగా ఉంటది.
పల్లెను ఆలింగనం చేసుకోవాలనుకున్నప్పుడు అమ్మతో మాట్లాడినట్టుంటుంది. తను ఏది రాసినా, తను ఏది చెప్పాలనుకున్నా ఓ తేటతనం, తెల్లదనం, తెలంగాణ తనం, అస్తిత్వం, మన ఊరు, మన జాగా, మన గూడు, మన నేల, మన కళ్ళ ముందు క్లారిటీగా కనబడుతుంది. కాబట్టి సాయి ఇంత దూరం వచ్చి మేము ఈ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. లేకపోతే ఇలా నీ కోసం డేట్ మార్చినా నువ్వు రూట్ మార్చితే బాగుంటుందని గాడి చెప్పింది కాబట్టి సపరేట్ వార్తలు వదిలిపెట్టి లేట్ చేయకుండా వచ్చిన కొంచెం లేట్ అయినా. అయినా ఏడు రాస్తున్న ప్రతి దగ్గర నుంచి నాకు చెప్తూనే ఉండేది, ఏది రాస్తున్నా ఏం సంగతి అన్నప్పుడు ఒక వరవడి ఇందాక బాగా చెప్పినట్టు ఒక వరవడి తనకుంది, ఒక శైలి తనకుంది కాబట్టి ఆ కవిత్వం నిలబడుతుంది, ఆ Palle Vakili నిలబడుతుంది. ఆ పల్లె వాకిళ్ళకు అలుగు పూతలు జాతి పూత పోసి పోసింది కాబట్టి ఒక్కసారి అమ్మలాంటి పల్లె అమ్మని యాద చేసుకుని నేను ముగిస్తాను. అమ్మడాది యాపపుల్ల కవితా సభ పిల్లా జిల్లాలో బంతి గుల్ల మాసిన తువాల నీ నెత్తి కిరీటం కష్టాల జోల నిలిచి సంగతిగలే ధైర్యం ఇట్ల శనిగా నీ సుప్రభ చేసుకుని ఉన్నదని నాకు ఎరకలే. యాప చెట్టు నీడ నీ అనుభవాల జాడ నీ చేతి కరకు నీకు శ్రమ తప్పితే నా వల్ల ఈ పంక్తులు తెలియదే. ఆ నవ్వుల నెలల నెలలు తీగ తాకినట్టు దాటారు. నా కొడుకు నడిపి జేబులో చేయబెట్టి నీకు చిల్లర కష్టం, కానీ ఇష్టం తృప్తి. నువ్వు మా అమ్మను అదుపు చేసుకున్నప్పటి మంచం నా పిల్లలకు పెట్టలైంది. నీ తలుపురేఖల సాటున గొంతు పోసుకున్న తప్పు ఏ పిల్ల బాధ్యత మనిషిమోనైనా మా బతుకులో మట్టి కాలం నడక రెండేళ్ల సోపతి ఇస్కాకుల నీళ్లు నీళ్ళు సార్లు పెద్ద మనిషి కాకముందే పెళ్లి బతుకు తూర్పు గాలి చదువు సంధ్య తెలియని ఈగలు ఎందుకు పుట్టిందో తెలియని బతుకు తనకు తెలియని జిగజిగల ముల్లె మోస్తూ ఆరాటాలు ఆర్భాటాలు చలికాలం చుక్కల పట్టు వానకాలం నిండిన వాగు మా అమ్మ మామిడి తట్టుకు ఎగిరిన పేగులు గుడుగుడ్డు గువ్వ ఊపిరి గంజి తిను బిడ్డ అనేది ఒక్కటే ఎరుక సాకిరి సాను తల్లి బతుకు పిసక ప్రేమ నిండింది మా గుడిసెడు బతుకు. మా అమ్మ కంటికి దొరకని అక్షరం, మా అమ్మ కంటికి దొరకని అక్షరం. ఆడదానిగా పుట్టినందుకేమో బతుకంతా గాడిద మోత, ఆడదానిగా పుట్టినందుకేమో బతుకంతా గాడిద మోత. మా అమ్మకు చదువు రాదు, మా అమ్మకు చదువు రాదు, కానీ గా చదువే వచ్చి మా అమ్మను చదువుకోవాలి.